Mango boti curry రుచిలో ఇది చాలా గొప్పగా ఉంటుంది. మీరు ఇలా చేసి పెట్టారంటే మీ ఇంట్లో వాళ్ళ ప్లేట్ ఖాళీ అవ్వాల్సిందే. Hi friends, welcome to my channel DEV and BADRI. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Mango boti curry తయారీ విధానం చూసేద్దాం రండి. ఇక్కడ నేను వన్ కేజీ బోటీ తీసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ముందుగా కడాయి పెట్టేసి ఆయిల్ యాడ్ చేసి పచ్చిమిర్చి యాడ్ చేశాను. తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేసి తర్వాత అల్లం పేస్ట్ యాడ్ చేయాలి. అల్లం పేస్ట్ యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. ఒకసారి మొత్తం తిప్పేసుకొని ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న బోటీ ముక్కల్ని యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత అల్లం పేస్ట్ మొత్తం బోటీ ముక్కలకు కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ first one tablespoon salt add చేశాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కారం కూడా యాడ్ చేయాలి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా యాడ్ చేశాను. కారం కూడా మొత్తం ముక్కలకి పట్టేటట్టు తిప్పుకోవాలి. బోటీ ముక్కలకు మొత్తం కారం పట్టేటట్టు తిప్పుకోవాలి. బోటీలో వాటర్ వచ్చిందంతా ఇంకిపోవాలి. తర్వాత మనం బోటీ ఉడకటానికి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకుందాం. తర్వాత మూత తీసి చూస్తే బోటీ ఉడికిపోతుంది. బోటీ ఉడికిపోయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ముక్కల్ని యాడ్ చేద్దాము. ఈ కర్రీకి మ్యాంగోని యాడ్ చేసిన తర్వాత రుచి మరింత పెరుగుతుంది. లాస్ట్లో కొత్తిమీర మసాలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి దించేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా mango boti curry తయారీ విధానం. ఈ విధానం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.